Hi friends, welcome to Bobby truck vlogs. మన బండి అయితే నేనైతే లోడ్ అయిందనమాట కోళ్ళ మీద గుమ్మలదొడ్డి ఫ్యాక్టరీ దగ్గర. లోడింగ్ వేసినప్పుడు అయితే నేనైతే లేను, మా డాడీ అయితే లోడింగ్ అయితే వేసుకొచ్చారనమాట. నిన్న నైట్ అయితే లోడింగ్ అయింది మన బండి. మా పేపర్స్ రాలేదని చెప్పేసి అయితే మా డాడీ అయితే వచ్చేసారనమాట. నెక్స్ట్ రోజు అయితే వచ్చినాయి, నెక్స్ట్ రోజు నైట్ అయితే వచ్చినాయి అనమాట. నెక్స్ట్ ఇప్పుడే అనమాట పేపర్లు వచ్చినాయని ఫోన్ అయితే చేశారు, వెంటనే అయితే వచ్చేసాం. ఈ ఫ్యాక్టరీలో అయితే మనకైతే బయటికి అలౌ చేయడానికి అయితే చిన్న ఫోటో అయితే తీసుకుంటారనమాట. ఇప్పుడు ఈ టైంలో అయితే చాలా లేట్ అయిపోద్ది, అందరూ డ్యూటీలు దిగే టైం అనమాట. అందరూ సంతకాలు పెట్టి అయితే బయటికి అయితే వెళ్తారు.
ఇందులో ఒకటే పని చేస్తుంది. అయినా పీజీగా మార్చేయాలి వచ్చి ఆ రెండు లైట్లు తీసేయాలి. దానిలో ఒకటే పని చేస్తాం.
గేట్లు అయితే ఓపెన్ చేశారనమాట. ఈ టైంలో అయితే మనకైతే లేట్ అవుద్ది అనమాట కొంచెం, ఎందుకంటే వాళ్ళు అయితే డ్యూటీలు ఎక్కే టైం అనమాట, దిగే టైం ప్లస్ సెక్యూరిటీకి అయితే ఖాళీ అయితే ఉండదనమాట. అక్కడైతే అందరూ నేమ్స్ అయితే రాసుకుంటారనమాట డ్యూటీ ఎక్కే టైంకి. అంతేనే ఇక్కడైతే మనకైతే లేట్ అవుద్ది. ఈ లోడ్ వచ్చి అయితే మనకైతే ఎర్రవరం అనమాట, ఎర్రవరం సిపిఎఫ్కి. ఇలా గోకవరం నుంచి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు గోకవరంకి అయితే రీచ్ అయిపోయాం. మనమైతే ఎక్కువగా అయితే నైట్ టైం అయితే బయలుదేరుతాం అనమాట. మనకైతే నైట్ టైం అయితే జర్నీ కూడా అయితే తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు, జర్నీ కూడా చేసినట్టు కూడా అయితే ఉండదన్నమాట. పెద్ద ట్రాఫిక్ కూడా అయితే ఉండదు మనకి ఎక్కువ. అందుకని చెప్పేసి అయితే ఎక్కువ శాతం అయితే నైట్ టైం అయితే బయలుదేరుతాం మేము. మన బండి అయితే ఒక అన్న అయితే ఎక్కాడనమాట. లోడ్ వీళ్ళ బండి అయితే ఫ్యాక్టరీలో అయితే లోడింగ్ అయితే అవ్వలేదు, రేపు పొద్దున్నే వేస్తారని చెప్పేసి అయితే అన్న అయితే మన బండి అయితే ఎక్కేసాడు. ఇదేనమాట లారీ యూనియన్ ఆఫీసు. కొత్తపల్లికి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇప్పుడైతే చాలా తొందరగా అయితే వెళ్ళిపోవాలి మనం. మనం వేసుకెళ్ళి ఫ్యాక్టరీ దగ్గర అయితే సిపిఎఫ్ దగ్గర అయితే బళ్ళు అయితే పెరిగిపోతున్నాయి అనమాట. ఆల్రెడీ అయితే మన గోకవరం బండి అయితే అక్కడైతే ఉంది. ఆ డ్రైవర్ అయితే మా డాడీకి అయితే ఫోన్ చేశారు, బళ్ళు అయితే పెరిగిపోతున్నాయి అని చెప్పేసి అయితే గమ్మున అయితే వచ్చేయమని చెప్పారు. ఒకవేళ మనకైతే అక్కడైతే బళ్ళు గట్రా పెరిగిపోతే మనకి అన్లోడింగ్ అయితే టూ డేస్ అయితే పట్టద్దు అనమాట. ఆ డ్రైవర్ అయితే మనకైతే బాగానే అయితే ఫోన్ చేశారనమాట. ఇప్పుడైతే చాలా తొందరగా అయితే వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ అయితే ఆ ఫ్యాక్టరీలోకి అయితే మా డాడీ అయితే చాలాసార్లు అయితే వెళ్ళారు. నేనే అనమాట ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. ఎలా ఉంటుందో కూడా తెలియదు ఆ ఫ్యాక్టరీలో, వెళ్ళాకైతే చూద్దాం. ఇప్పుడైతే చాలా తొందరగా అయితే వెళ్ళిపోతున్నాం మనం. అక్కడికి వెళ్తే సీరియల్ అన్నా పడుతుంది అనమాట.
జగ్గంపేటకి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడైతే జగ్గంపేట సర్వీస్ రోడ్లో అయితే ఉన్నాం అనమాట. ఈ సర్వీస్ రోడ్లో తిరిగినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మన పక్కన అనమాట చిన్న ట్రైన్ కింద అయితే ఉందన్నమాట. మనం అయితే బండి కటింగ్ చేసుకున్నప్పుడు చూసుకుంటూ వెళ్ళాలి. అక్కడ పెద్ద ట్రైన్ ఉందన్నమాట అక్కడ. ఇది మనం అయితే ఇప్పుడైతే సర్వీస్ రోడ్లో అయితే ఉన్నాం. కొద్దిగా ముందుకెళ్తే హైవే అయితే ఎక్కేస్తాం. ఈ జగ్గంపేటలో అయితే మార్నింగ్ బట్టలు అయితే అసలు ఖాళీ అయితే ఉండదన్నమాట. ఈ సర్వీస్ రోడ్డు బండ్లు తిరుగుతూనే ఉంటాయి. మనమైతే నైట్ టైం కాబట్టి అయితే ఇంత స్పీడ్లో అయితే వచ్చాం. అసలు మార్నింగ్ టైం అయితే ఇంకా అసలు రాలేకపోయాం. ఇంకా సర్వీస్ రోడ్డు ఇంకా వెనకాల అయితే ఉందన్నమాట. మనం మన నైట్ టైం అయితేనే జగ్గంపేట రోడ్డు సర్వీస్ రోడ్డు అయితే ఖాళీగా అయితే ఉంటుంది. హైవేలోకి అయితే వచ్చేసాం అనమాట. జగ్గంపేట హైవేలో అయితే ఆగామన్నమాట. మనమైతే సర్వీస్ రోడ్ నుంచి అయితే వచ్చేసి అయితే హైవేలో అయితే ఆపాం. ఇక్కడైతే చాయ్ షాప్ అయితే ఉందన్నమాట. మా డాడీ అయితే చాయ్ తాగుదామని చెప్పేసి అయితే ఆపారు బండి. మన రైట్ సైడ్లో అయితే మన డ్రైవర్ని అయితే డబ్బులు అయితే అడుగుతున్నారనమాట. ఇక్కడ ఇతనైతే మన డ్రైవర్ని అయితే డబ్బులు అడుగుతున్నారు. ఇక్కడైతే చెక్ పోస్ట్ అయితే ఉంటుంది అనమాట. అతనైతే లెఫ్ట్ సైడ్లో నుంచి అయితే రైట్ సైడ్లోకి వచ్చేస్తున్నారు అనమాట. బళ్ళు అయితే విజిల్లు కట్టేస్తున్నారు. ఏదో రకంగా అయితే డబ్బులు అయితే తీసుకుంటున్నారు. ఏం జరిగింది ఏంటో మరి తెలిపోతున్నాడు. ఎలాగన్నా సరే డ్రైవర్ల దగ్గర అయితే డబ్బులు అయితే గుంజుతారనమాట. ఏదో రకంగా అయితే తీసుకుంటారు. ఇతనైతే పుల్ల అయితే వేసుకెళ్తున్నారనమాట. ఇంకా అక్కడే ఉన్నాడు అనమాట. ఏదైనా బళ్ళు గట్రా వస్తే విజిల్ అయితే వేస్తున్నారు. ఏదో రకంగా డ్రైవర్ల దగ్గర అయితే డబ్బులు తీసుకుంటారు. కృష్ణవరం టోల్ ప్లాజాకి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఈ టోల్ ప్లాజా దగ్గర అయితే ఒక్కోసారి అయితే ఆర్టీఓ అయితే ఉంటారనమాట. మనమైతే చూసుకుంటూ వెళ్ళాలి. మనమైతే ఓవర్ టన్నేజ్ అయితే తీసుకెళ్తున్నాం అనమాట. మనం అనుకోకుండా కానీ అయితే దొరికామంటే మన దగ్గర అయితే టన్నుకి అయితే రెండు వందలు కానీ వంద కానీ తీసుకుంటారనమాట. ఐదు టన్నులు అయితే ఉంటుంది. రెండు వందలు చొప్పున అయితే ఒక రెండు వేలు అయితే గుంజుతారు. వేరే వంద రూపాయలు చొప్పున అయితే ఒక వెయ్యి రూపాయలు అయితే తీసుకుంటారు. ఒక్కోసారి అయితే టోల్ గేట్ అయితే పాస్ అవుతారు అనమాట. టోల్ గేట్ అయితే మొత్తానికి అయితే పాస్ చేసాం. ఆర్టీఓ ఉంటాడు అనమాట. ఆర్టీఓ చూసుకుంటూ చూసుకుంటూ అయితే వస్తున్నాం. ఇప్పుడైతే ఆర్టీఓ అయితే లేడనమాట ఇక్కడ. ఒకవేళ ఉంటే మన బండి అయితే కాటా అయితే పెట్టిస్తారు. మనకైతే టోల్ గేట్ దాటిన వెంటనే కాటాలు అయితే ఉంటాయి అనమాట. కాటా పెట్టించితే ఎలాగైనా ఓవర్ టన్ అయితే ఉంటుంది. ఐదు టన్నులు అయితే ఎక్స్ట్రా వచ్చేది అనమాట. ఇక్కడైతే బాగానే అయితే ఆర్టీఓ అయితే లేడు. మనమైతే అన్లోడింగ్ పాయింట్కి అయితే దగ్గరికి అయితే దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి అయితే అన్లోడింగ్ పాయింట్ అయితే ఒక పది కిలోమీటర్లు అయితే ఉంటుంది.
మనమైతే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం అనమాట. ఇదేనమాట ఫ్యాక్టరీ, సిపిఎఫ్ అనమాట. ఇది ఇండియన్ ప్రైవేట్ లిమిటెడ్ అనమాట. ఇది ఇక్కడికైతే వచ్చేసాం. టైం వచ్చేది పన్నెండు అయితే అవుతుంది అనమాట. ఇప్పుడైతే మన పేపర్స్ గట్ట అయితే లోపలికి అయితే పట్టుకెళ్ళాలన్నమాట. పట్టుకెళ్ళిన వెంటనే మన బండి అయితే అక్కడైతే మన బండి నెంబర్ గట్ట అన్నీ రాసుకునే సీరియల్ అయితే వేస్తారు. సీరియల్ వేసిన వెంటనే అయితే మన బండి అయితే లోపలికి అయితే అలౌ చేస్తారనమాట. ఇది ఎర్రవరం హైవే పక్కనే అనమాట. ఇది మనకైతే గేట్ దగ్గర అయితే మన బండి నేమ్ కట్ట అన్నీ రాసుకుంటారనమాట. మనకైతే మనకు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, లోపలికైతే పంపించేస్తున్నారు. ఇంకైతే ఇంకైతే నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంకైతే రేపు పొద్దునైతే చూద్దాం ఇంకా పార్కింగ్లో ఎన్ని బళ్ళు ఉన్నాయని చెప్పేసి అయితే. హాయ్ దోస్తులు, అందరికీ గుడ్ మార్నింగ్. మన నైట్ అయితే పన్నెండు గంటలకైతే వచ్చామన్నమాట నైట్. ఇంకా నైట్ వచ్చిన వెంటనే అయితే ఫుల్ స్లీప్ అయితే వేసామన్నమాట. పొద్దునైతే ఇప్పుడైతే ఏడు అవుతుంది టైం. ఇప్పుడైతే జస్ట్ అయితే ఇప్పుడే లేసామన్నమాట. పార్కింగ్లో అయితే చాలా బళ్ళు అయితే ఉన్నాయి. మొత్తం ట్యాంకర్లు, ట్రాలీలు, మొత్తం చాలా లారీలు అయితే ఉన్నాయన్నమాట. మన బండి అయితే అందులోకైతే సైడ్కి అయితే పెట్టేసాం పార్కింగ్లో. ఈ బండి సెల్ఫ్ అవుతుంది అని చెప్పేసి అయితే డ్రైవర్ అనేది మా దగ్గరికి అయితే వచ్చాడనమాట. మన బండికి అయితే సెల్ఫ్ అయితే కొట్టమన్నారు. కాకపోతే ఈ ఫోర్టీన్ టైర్లు అన్న అయితే నేను కొడతానని చెప్పాడు అనమాట. ఈ అన్న అయితే ఇప్పుడైతే బ్యాక్ అయితే బండి అయితే బ్యాక్ చేస్తున్నారు. ఆల్రెడీ అయితే పాపం ఈ బండికి అయితే సీరియల్ అయితే వచ్చింది. ఆ డ్రైవర్ అయితే చాలా కంగారు పడిపోతున్నాడు. దీనికన్నా ముందు రెండు బళ్ళు ముందు అయితే వెళ్ళిపోయింది అనమాట. ఈ బండి వెనక్కి అయిపోయింది. ఈ బండి పాపం సెల్ఫ్ కొట్టి అయితే పంపించాలి. ఇప్పుడైతే మనం అయితే ఇక్కడ బండి బ్యాక్ చేసినప్పుడు అయితే జాకీ రెడ్ అయితే పెడతాం అనమాట. మనమైతే పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కోసారి అయితే జాకీ రెడ్ అయితే ఎగిరిపోద్ది. ఆ గ్యాప్లో అయితే డబుల్ యాంగిలర్లో అయితే జాకీ రెడ్ వేస్తారు. అతనిదే అనమాట బండి. డాడీ నువ్వు వెళ్ళి డాడీ. ఈ బండి అయితే మా డాడీ అయితే సెల్ఫ్ కొడతారు ఇప్పుడు. పాపం ఇతనైతే చాలా టెన్షన్ టెన్షన్ పడిపోతున్నాడు అనమాట, సెల్ఫ్ అవుతలేదు అని చెప్పేసి. అన్న కొద్దిగా కొంచెం ముందుకు రాని. మా డాడీ అనమాట ఈ బండి అయితే సెల్ఫ్ కొడుతుంది. ఇతనారనమాట, ఇతనిదేనమాట బండి ఇది. కొట్టు కొట్టు అయిపోద్ది అయిపోద్ది దోస్తులు. సెల్ఫ్ అయితే అయిపోయింది బండి. మా డాడీ అనమాట సెల్ఫ్ అయితే కొట్టింది. డాడీ నువ్వు సూపర్ డాడీ. మా డాడీ అనమాట సెల్ఫ్ అయితే కొట్టింది.
ఈ డ్రైవర్ అయితే బండి సెల్ఫ్ అవ్వగానే అయితే ఫుల్ హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయారు అనమాట. కాకపోతే ఇతని బండి అయితే ఫస్ట్ సీరియల్ అనమాట. కాకపోతే ఇతని బండి వెనకాల అయితే రెండు బళ్ళు అయితే వెళ్ళిపోయినాయి. పాపం అయితే ఇతనైతే చాలా టెన్షన్ పడిపోతున్నాడు అనమాట. మనం మనమైతే బాగానే హెల్ప్ చేసాం ఇతనికి. మొత్తానికి అయితే బండి అయితే లోపలికి అయితే అన్లోడింగ్ అయితే వెళ్తుంది అనమాట. వంట చేయడం అయితే మొదలు పెట్టాను అనమాట. ఇప్పుడే జస్ట్ అయితే రైస్ అయితే పెట్టాను. యాక్చువల్గా అయితే మనం అయితే బండ్లు అయితే వండుదాం అనుకున్నాను. కాకపోతే బండి అయితే ఉడికొచ్చేస్తుందని చెప్పేసి అయితే ఇక్కడైతే చెట్లు ఉన్నాయన్నమాట. చెట్ల దగ్గర అయితే మొత్తం ఫుల్ అయితే చల్లగా అయితే ఉంది. ఇక్కడైతే గ్యాస్ సెట్ అయితే రైస్ అయితే వండేస్తున్నాను అనమాట. మా డాడీ అయితే సెంటర్కి అయితే వెళ్ళారు కూరలు తేడానికి. ఇంకా రైస్ వండితే పొద్దున్నకి సాయంత్రానికి ఉంటుందని చెప్పేసి అయితే రైస్ అయితే వండేస్తున్నాను నేను. ఎసరైతే ఎక్కువైపోయింది అనమాట. కొన్ని నీళ్ళు అయితే తీసేస్తున్నాను. మనకైతే రోజుకైతే అన్లోడింగ్ అవ్వదనమాట. అందుకని చెప్పేసి అయితే పొద్దున్నకి సాయంత్రానికి కూడా అయితే వండేస్తున్నాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చి అయితే సాయంత్రం నాలుగు అవుతుంది అనమాట. మధ్యాహ్నం అయితే రైస్ అయితే వండుకున్నాం. రైస్ అయితే వండుకుని అయితే పెరుగు పెరుగు తెచ్చుకున్నాం అనమాట. కూరలు గట్రా ఏమీ దొరకలేదు. ఇంకా తినేసి అయితే పడుకున్నాం. ఇప్పుడు టైం వచ్చి అయితే నాలుగు అవుతుంది అనమాట. ఇంకా నాలుగు గంటలకైతే అన్లోడింగ్ అయితే క్లోజ్ చేసేస్తారు. రేపు పొద్దున్న తొమ్మిది గంటలకి అనమాట మనదేనమాట ఫస్ట్ సీరియల్లో. రేపు పొద్దున్న పొద్దున్న అయితే అన్లోడింగ్ అవుతుంది మన బండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మార్నింగ్ నైన్ అయితే అవుతుంది అనమాట. మన బండి అయితే జస్ట్ అయితే ఇప్పుడే అన్లోడింగ్ అయితే పిలిచారు. మనదేనమాట ఫస్ట్ బండి. నిన్నే చెప్పారనమాట మనదే ఫస్ట్ సీరియల్ అని చెప్పేసి. ఇప్పుడైతే బండి అయితే సెల్ఫ్ అయితే కొట్టాం. లోపలికి వెళ్ళిన వెంటనే అయితే ఫ్యాక్టరీలో అయితే అరగంటలో అయితే అన్లోడింగ్ అయితే అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ అయితే ఒక బండి ఒక బండి అయితే వెళ్తున్నాయి అనమాట. ఆ ట్యాంకర్లు అయితే మనకైతే సంబంధం లేదు. ఓన్లీ మనకైతే మార్కెట్ బళ్ళేనమాట. మార్కెట్ బళ్ళు అయితే మనదైతే ఫస్ట్ బండి. ఇంకా మన వెనకాల అయితే అన్లోడింగ్ అవ్వాల్సిన బళ్ళు చాలా అయితే ఉన్నాయన్నమాట. చాలు చాలు వెళ్ళినాయి. ఈ ఫ్యాక్టరీలో అయితే వాటర్ గట్ట అయితే మొత్తం తీసే తీసేస్తారనమాట. లోపలికి అయితే ఎలా వచ్చారు వాటర్ గట్ట. గ్యాస్ బండ్లు కూడా అన్నీ లోపల బయట అయితే పెట్టించేస్తారనమాట. ఏ ఫ్యాక్టరీలో అయితే చూడలేదు వాటర్ కూడా అయితే ఈ ఫ్యాక్టరీలో అయితే వాటర్ కూడా అయితే మొత్తం దింపించేసారనమాట. మొత్తం మనకైతే ఐదు లీటర్ టిన్లు అయితే మూడు రెండు ఉన్నాయి. ఆ రెండు కూడా అయితే దింపించేసారు. దాంతోపాటు అయితే గ్యాస్ కూడా అయితే ఉందన్నమాట. అది కూడా దింపేయమన్నారు. మొత్తం ఇదంతా రాళ్ళ రోడ్డు అనమాట ఇది.
ఇక్కడైతే మన బండి అయితే పట్ట ఇప్పడానికి అయితే ప్లేస్ అయితే బాగుందనమాట. ఇక్కడైతే రేకుల షెడ్ అయితే ఉంది. ఎండ అయితే దంచి కొడుతుంది అనమాట. బయట ఎలాగ ఇప్పాలనుకున్నాను, కాకపోతే ఇక్కడైతే రేకుల షెడ్లు అయితే పెట్టించారనమాట బళ్ళు మొత్తం. ఇక్కడైతే షెడ్లు అయితే నాలుగు బళ్ళు అయితే పడతాయి అనమాట. ఇంకో బండి అయితే వస్తుంది ఇప్పుడు. ఇక్కడైతే సిస్టమ్ అయితే చాలా బాగుంది. మన బండి అయితే పట్ట అయితే మడతెట్టేసుకున్నాం, ఇంకా అయిపోయింది. జస్ట్ అయితే ఇప్పుడే మడతెట్టేసాను అనమాట, అయిపోయింది. ఇక్కడ రేకుల షెడ్ ఉన్న మూలన అయితే చాలా తొందరగా అయితే మడతెట్టేసాను. మన బండితో పాటు అయితే ఇంకా రెండు బళ్ళు ఉన్నాయన్నమాట, మార్కెట్ బళ్ళు. మొత్తం మూడు బళ్ళు అనమాట మార్కెట్ బళ్ళు, ఒక ట్యాంకర్నే. మొత్తం పట్టాలు ఇప్పేసాం అనమాట. ఇప్పుడైతే కాటాకి అయితే వెళ్ళాలి మనం. ఇప్పుడు పట్ట అయితే చాలా తొందరగా అయితే మడతెట్టేసాను. ఇప్పుడైతే కాటాకి అయితే వెళ్తున్నాం. ఇప్పుడే జస్ట్ మన బండి అయితే మైక్లు అయితే పిలిచారనమాట, మనకైతే వినిపించలేదు. సెక్యూరిటీ వచ్చాడనమాట. సెక్యూరిటీ వచ్చి అయితే కాటాకి వెళ్ళమని చెప్పాడు. ఇక్కడైతే ప్రతిదీ అయితే మైక్లు అయితే పిలుస్తున్నారనమాట. మన బండి నెంబర్ అయితే మైక్లు అయితే చెప్పారు, మనకైతే వినిపించలేదు అని చెప్పేసి అయితే సెక్యూరిటీ అయితే వచ్చాడనమాట. సెక్యూరిటీ వచ్చి అయితే మన బండి అయితే వెళ్ళమని చెప్పారు. మన బండి అయితే మైక్లో పిలుస్తున్నారు అని చెప్పేసి అయితే వెళ్ళమన్నాడు వెంటనే. మళ్ళీ మనకి వినిపించలేదు అని చెప్పేసి అయితే వేరే బండి వెళ్ళడానికి అయితే లేదనమాట. ఇక్కడ ప్రతిదీ అయితే సీరియల్ ప్రకారమే. ఇప్పుడైతే మన బండి అయితే కాటా అయితే ఎక్కిస్తున్నాం. ఇక్కడ లోపల అనమాట, కాటా లోపలైతే చెప్తున్నారు, మైక్లో అయితే అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ప్రతి బండి అయితే పిలుస్తున్నారు. ఫ్యాక్టరీ లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే ఈ ఫ్యాక్టరీలో సెక్యూరిటీ పర్పస్ అయితే చాలా ఉంది. మొత్తం ఎక్కడ చూసినా సెక్యూరిటీ అయితే చాలా ఉందన్నమాట. లోపలైతే అన్లోడింగ్ ఎలాగ వద్దామని తెలియదు కానీ అయితే సెక్యూరిటీ అయితే ఫుల్గా ఉంది. మనకైతే ఇక్కడైతే పేపర్లు కూడా ఇచ్చినప్పుడు కూడా అయితే ఐడెంటిటీ కార్డు లాంటిది ఇచ్చారనమాట. చిన్న కవర్లు అయితే ప్యాకింగ్ అయితే చేశారు. మొత్తం రూల్స్ అన్నీ గట్టా చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ మనకైతే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడైతే అన్లోడింగ్ అయితే చాలా ఫాస్ట్గా అయితే చేస్తున్నారనమాట. మనకైతే అన్లోడింగ్ పాయింట్లో కూడా అయితే చిన్న దిమ్మ కింద అయితే ఉందనమాట. బండి ఇంకా అలా బ్యాక్ చేసి కరెక్ట్గా ఇంకా అన్లోడింగ్ పాయింట్ ఫిక్స్డ్, ఇంకా వెనక్కి ముందుకు వేసేయకుండా డైరెక్టర్ ఇంకా బండి ఎట్టినంటే ఇంకా అన్లోడింగ్ అన్లోడింగ్ అయ్యేదాకా అయితే కథ పక్కలొద్దు. ఇక్కడైతే అన్లోడింగ్ కూడా అయితే బాగుందనమాట. ఈ ఫ్యాక్టరీలో అయితే దింపిన ప్రతి బస్తా కూడా చెకింగ్ చేస్తున్నారనమాట. చూసిన బస్తా కూడా స్మెల్ అయితే చూస్తున్నారు. ఏ బస్తా కూడా వదులుతలేదనమాట. ప్రతి ఒక్క బస్తా కూడా అయితే చూస్తున్నారు. మనమైతే వేరే దగ్గర కూడా అయితే ఫస్ట్ అయితే శాంపిల్ అయితే తీసుకుంటారనమాట. దాని తర్వాత సక్సెస్ అయిన తర్వాత అయితే అన్లోడింగ్ అయితే పంపుతారు. ఈ ఫ్యాక్టరీ అయితే అలా కాదనమాట, అన్లోడింగ్ చేస్తేనే ప్రతి ఒక్క బస్తా అయితే చెకింగ్ చేస్తున్నారు. దింపిన ప్రతి బస్తా కూడా అయితే చూస్తున్నారనమాట. ఇక్కడైతే చిన్న మిషన్ అయితే ఉందనమాట. కింద అయితే బస్తాలు వేసేస్తున్నారు, అదేమో లోపలికి తట్టిపోతుంది. అన్లోడింగ్ పాయింట్ కూడా అయితే చాలా సింపుల్గా ఉంది, ఫాస్ట్గా కూడా అయితే అన్లోడింగ్ చేస్తున్నారు ఇక్కడ. అప్పుడైతే సగం అయితే అన్లోడింగ్ అయిపోయింది.
మన బండి అయితే అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్యాక్టరీ నుంచి బయటకి అయితే వచ్చేసాం అనమాట. బండి అయితే పార్కింగ్లో అయితే పెట్టాం. అన్లోడింగ్ అయితే అరగంటలో అయితే చేస్తారనమాట. చాలా ఫాస్ట్గా అయితే చేశారు. ఇప్పుడైతే రిసిప్ట్ గురించి ఒక అరగంట సేపు అయితే ఆగాలన్నమాట. రిసిప్ట్ వచ్చిన వెంటనే అయితే బయలుదేరిపోతాం. ఇంకా మనకైతే ఈ లోడ్ వల్ల అయితే చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది అనమాట. మనకైతే లోడ్ అయినప్పుడైతే వన్ డే అయితే పేపర్ల గురించి అయితే ఉండిపోయాం. ఇక్కడేమో టూ డేస్ ఏమో అన్లోడింగ్ అయితే అవ్వలేదు. త్రీ డేస్ అనమాట మొత్తం. చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది మనకి. రిసిప్ట్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోతున్నాం. ఈ ఫ్యాక్టరీలో అయితే ఆటోమేటిక్ గేట్లు అనమాట. ఇక్కడ బయట అయితే సెక్యూరిటీ ఉంటాడు. ఆటోమేటిక్ అయితే బటన్ నొక్కితే ఆటోమేటిక్ అయితే గేట్లు అయితే వెనక్కి అయితే వెళ్ళిపోతాయి అనమాట. ఇక్కడైతే మన బండి నెంబర్ కార్డు చూసుకుని అయితే బయటకి అయితే పంపుతారు. ఇక్కడైతే మనం రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళి అయితే యూటర్న్ చేసుకుని రావాలి రైట్ సైడ్లోకి.
ఎలా వెళ్ళి అలా యూటర్న్ తీసుకో.
ఇక్కడైతే యూటర్న్ చేసుకోవడానికి అయితే లేదనమాట. మనం ఎక్కడైనా ఎదరైతే టోల్ గేట్ అయితే ఉంటుంది. మన బండికి అయితే గ్రీజ్ అయితే కొట్టించాలి. ఇప్పుడు టోల్ గేట్ దగ్గర అయితే గ్రీజులు అయితే చాలా ఉంటాయి అనమాట. మనం ఇప్పుడైతే మన బండికి అయితే ఏరుగంత అయితే గ్రీజ్ అయితే కొట్టిస్తాం. టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడైతే టోల్ గేట్ దగ్గర అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే ఆగిపోయింది అనమాట. మొత్తం అన్ని బళ్ళన్నీ ఆగిపోయినాయి. మన రైట్ సైడ్లో బళ్ళు ఏమో బాగానే అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇక్కడైతే లెఫ్ట్ సైడ్ అయితే ఆగిపోతుంది, ట్రాఫిక్ మొత్తం ఆగిపోయింది అనమాట. ఇక్కడ నాకు తెలిసి అయితే ఎదరైతే యాక్సిడెంట్ అయింది అనుకుంటున్నాను నేను. ఇక్కడైతే టోల్ గేట్ దగ్గర అయితే యాక్సిడెంట్ అయితే అంతలా ట్రాఫిక్ అయితే ఆగిపోద్ది. ఆల్రెడీ మన రైట్ సైడ్లో బళ్ళు అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. బళ్ళు అయితే స్లో స్లోగా అయితే కదులుతున్నాయి.
ట్రాఫిక్ ఆగిపోతుందిరా బాబు.
ఇక్కడైతే క్రేన్ అయితే ఉందనమాట. నాకు తెలిసి అయితే కార్ అయితే యాక్సిడెంట్ అయింది. ఇక్కడ కారే ఉందనమాట. అక్కడ ఇక్కడైతే కార్ అయితే యాంగిలర్లకి అయితే గుద్దిచ్చేసారు. మొత్తం ఎదరైతే నుజ్జు నుజ్జు అయిపోయింది అనమాట. మొత్తం ఇంజిన్ అయితే పాడైపోయింది అనుకుంటున్నాను నేను. మొత్తం కారు డోర్ కూడా అయితే ఓపెన్ అయిపోయింది లైట్గా. ఇక్కడైతే మన లెఫ్ట్ సైడ్ అయితే గన్లు అయితే లేవన్నమాట.
చెప్పాయి.
అక్కడ ఎయిర్ గన్లు నార్మల్ గన్లు అయితే ఉన్నాయి. మళ్ళీ అయితే ఇటు పక్క అయితే వచ్చాం. ఇటు పక్క సైడ్ అయితే మొత్తం అన్ని ఎయిర్ గన్లు అయితే ఉన్నాయన్నమాట. అటు పక్క సైడ్ అయితే మనకైతే నార్మల్ గన్లు అయితే ఉన్నాయి. మొత్తం ఇటు సైడ్ అయితే మొత్తం ఎయిర్ గన్లు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే ఎయిర్ గన్తో అయితేనే నీట్గా అయితే ఎక్కుతుంది అనమాట గ్రీజు. నార్మల్ గన్లు అయితే ఒక్కో పెన్నుకి ఎక్కుతుంది, ఒక్కో పెన్నుకి అయితే ఎక్కదు. అందుకే ఇక్కడైతే బండి అయితే యూటర్న్ తిప్పుకుని అయితే వచ్చాం. మొత్తం ఈ లైన్ లైన్ అంతా మొత్తం అన్నీ ఎయిర్ గన్లేనమాట.
మన బండికి అయితే గ్రీజ్ అయితే కొట్టించేస్తున్నాం. ఇంకా ఒక దిక్కునైతే అడిగామన్నమాట, ఎరుగంత అయితే రెండు వందలు అయితే అన్నారు. ఈ అన్న అయితే నూట యాభై అని చెప్పాడు అనమాట. ఈ అన్న దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా ఇక్కడైతే గ్రీజ్ కూడా బాగానే అయితే కొడుతుంది. మనకి ఎరుగంత అయితే మొత్తానికి పూర్తిగా అయితే ఎక్కుతుంది అనమాట. మనకైతే ఎప్పుడైనా ఎరుగంతనే కొట్టించుకుంటేనే ఫ్రీగా అయితే ఎక్కుతుంది, ఎక్కడైనట్లు కూడా అయితే ఎక్కుతుంది అనమాట గ్రీజు. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.